హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ప్రతి రైతుని కూడా చిన్న రిక్వెస్ట్ అండి, థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మనం dachepalli మండలం palanadu జిల్లాలో ఉన్నమాట. ఇక్కడ dachepalli ఏరియాలో శివగారు అనే పర్సన్ ఒక 10 ఎకరాలు రైతు అనమాట. సో ఈ రైతుకి మనం ఫస్ట్ ఏమేమి ఇచ్చామో ఏందనేది ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం. సో నమస్తే అండి, మీరు ఎన్ని ఎకరాలు వేసారు పత్తి?
నమస్కారం సార్. నేను 10 ఎకరాలు వేసాండి.
ఓకే, ఫస్ట్ స్ప్రేకి మీకు శాంపిల్గా నేను ఏమి ఇచ్చాను?
ప్రోటీన్ ఇచ్చారండి.
ప్రోటీన్ మీరు వాడటం వల్ల మీకు రిజల్ట్ ఏం కనపడిందండి?
పక్క బెంచ్ బాగా వస్తుంది, కొమ్మ బాగుంది, మళ్ళా పర్లేదండి. ఇప్పుడు గ్రోతింగ్ కూడా బాగానే ఉంది.
గ్రోతింగ్ ఓకే. దాని తర్వాత సెకండ్ స్ప్రే వచ్చేసి మీకు శాంపిల్ క్యాప్టెన్ ఒకటి, దాంతోపాటు న్యూట్రా కాంబో ఇచ్చాను. ఈ రెండు ఇవ్వటం వల్ల పక్కన చేనికి మన చేనికి తేడా ఏం గమనించారు?
చాలా తేడాగా ఉంది. మంది మెత్తగాను క్వాలిటీ బాగా ఒక మంచి రంగులు కానొస్తుంది, బాగుంది. దానికి మన దానికి చాలా తేడా కానొస్తుంది, బాగుంది,
ఓకే, అంటే గ్రోతింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ ఎలా ఉంది?
బాగా వచ్చింది సార్.
ఏమొచ్చినాయి?
పక్క పిలకల కొమ్మలు బాగా వచ్చాయి, బాగుంది.
ఇంకా
మళ్ళీ నేను అదే తీసుకుని కొడదామని ఆలోచిస్తున్నాను.
ఓకే. అయితే ఇక్కడ శివగారికి మనం క్యాప్టెన్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఒక రైతు వచ్చేసి తెల్లదోమకు కావచ్చు, పచ్చదోమకు కావచ్చు, అదేవిధంగా పేనుబంకి, ఈ మూడింటికి కలిపి ఒక మందు వాడతారు. ఇంకో మందు వచ్చేసి పై ముడత కానీ కింద ముడత కానీ ఒక మందు వాడతారు. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావడానికి, మంచి గ్రోతింగ్ రావడానికి ఒక మందు వాడతారు. అంటే 3-4 రకాల మందులు వాడతారు. ఈ 3-4 రకాల మందులు ఎంత అయింది సుమారు ఖర్చు?
1500 నుంచి 2000 దాకా అయిందండి.
1500 నుంచి 2000 అవుద్ది. సో ఈ 3-4 మందులు కలిపి 1500 నుంచి 2000 ఖర్చు అవుతుంది. కానీ ఓన్లీ ఒక క్యాప్టెన్ ఒకటి వాడుకుంటే మనకి ఇప్పుడు ఏదైతే చెప్పానో తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా పేనుబంక, పై ముడత, కింద ముడత, పిండి నల్లి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. సో దీని కాస్ట్ కూడా చాలా తక్కువ. దీంతో పాటు న్యూట్రా కాంబో, మీరు ఆల్రెడీ న్యూట్రా కాంబో నర్సరీలో వాడారు, అదేవిధంగా వేరు వేరు పంటల్లో కూడా వాడారు. ఈ న్యూట్రా కాంబో ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే మొక్కలో ఉన్న ఏదైతే న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉన్నాయో అవి మొత్తం క్లియర్ అయిపోయి బాగుంటుంది అనమాట. సో ఇది సవరిస్తుంది. దాంతోపాటు ఇది ఇవ్వటం వల్ల మనకి సైడ్ బ్రాంచెస్ వస్తుంది, గ్రోతింగ్ కూడా అద్భుతంగా వస్తుంది అనమాట. సో ఇది మీరు వాడిన ప్రతి రైతు కూడా మర్చిపోరు అనమాట క్యాప్టెన్ అనేది. సో అంత అద్భుతమైన ఫలితాలు వచ్చినాయన్నమాట. సో అదేవిధంగా మనకి నెక్స్ట్ స్ప్రే ఏం చేపిస్తున్నాను అనేది కూడా మీకు తెలియజేస్తాను, మూడో స్ప్రే. సో thank you, ధన్యవాదములు.